విద్య యొక్క ప్రాధాన్యత గురించి చెప్పవలసిన అవసరం ఇక్కడున్న ఆడియన్స్కు లేదు. అయినా విద్య అనేది అంటే ఒక సమాజంలో విద్య లేకుంటే అది మానవీయ సమాజంగా ఉండదని మళ్ళీ మళ్ళీ చెప్పవలసిన అవసరం వస్తుంది. ఇవాళ చాలామంది చాలా సంఘాలు రాజ్యాంగాన్ని కాపాడండి, రాజ్యాంగాన్ని అమలు చేయండి అని అంటున్నారు. ఎట్లా అమలు చేస్తారు? రాజ్యాంగాన్ని ఎవరు అమలు చేస్తారు? విద్య లేకుండా సమాజం, ఎడ్యుకేషన్ లేకుండా రాజ్యాంగాన్ని ఎవరు రక్షిస్తారు? ఏవో 10 మంది మేధావులు రక్షిస్తారా? అందుకే అప్పట్లో అంబేద్కర్ ఈ రాజ్యాంగాన్ని ఎంతో కష్టపడి మీకు రాసిచ్చాము, కానీ ఇది ఎంతో కాలం బతకదు. ఈ దేశంలో సామాజిక ఆర్థిక అసమానతలు ఉన్నన్ని రోజులు ఈ కొద్దిపాటి సమానతా భావం, దుర్మార్గమైన చరిత్ర ఉన్న ఈ దేశంలో ఒక సమానత్వం భావనాన్ని తెచ్చాము మేము ఇందులో, సామాజిక న్యాయం అనే భావం తెచ్చాము మేము ఇందులో. దాన్ని బతికించుకోవాలంటే ఇక్కడ నిర్బంధ పాఠశాల విద్య కనీసం 12th class వరకు ఉండాలని రాజ్యాంగం రాసిన వాళ్ళు చెప్పారు. ఇవాళ విద్య లేకుండే ప్రజాస్వామ్యం ఉంటుందా? ప్రజాస్వామ్యం ఉండాలి, నియంతృత్వం ఉండకూడదు, నియంతృత్వం ఉండకూడదు, ప్రజాస్వామ్యం ఉండాలి. ఎక్కడ విద్య లేకుండా ప్రజాస్వామ్యం కాబట్టి ఇవాళ ప్రజాస్వామ్యం ఉండాలన్నా, హక్కులు ఉండాలన్నా, ప్రజాస్వామ్యం ఉండాలన్నా, రాజ్యాంగం బతకాలన్నా విద్య లేకుండా ఏది సాధ్యం కాదని చెప్పవలసిన అవసరం ఉన్నది. అంతేకాకుండా ఆ విద్య అయితే శాస్త్రీయ విద్య అవుతుందో, లౌకిక విద్య అవుతుందో, మానవీయ విద్య అవుతుందో, అన్ని రకాల అసమానతలనది తొలగించే చైతన్యాన్ని తీసుకొస్తుంది. అన్ని రకాల ఆధిపత్యాలను తొలగించే చైతన్యాన్ని తీసుకొస్తుంది. అన్ని రకాల ఉన్మాదాలను, అది కుల ఉన్మాదం కావచ్చు, మత ఉన్మాదం కావచ్చు, ప్రాంతీయ ఉన్మాదం కావచ్చు, ఆర్థిక అసమానతలు కావచ్చు, సాంఘిక అసమానతలు కావచ్చు, జెండర్ అసమానతలు కావచ్చు, ఎట్లా పోతాయి? విద్య లేకుండా అవుతుందా? ఏ పోరాటం చేసినా కాదు అని మళ్ళీ మళ్ళీ చెప్పవలసిన అవసరం ఉన్నది.
కాబట్టి ఇటువంటి దానికోసమే ఇది ఎప్పుడో పూలే చెప్పాడు. యాక్చువల్గా దానికి అమర్త్యసేన్ చెప్పవలసిన అవసరం లేదు. ఆర్థిక అభివృద్ధికి అర్థం లేదు. ఇవాళ గ్రోత్ రేటు, గ్రోత్ రేటు సారున్నాడు ఇక్కడ అని అరిచే ఆర్థికవేత్తలకు ఎప్పుడో పూలే చెప్పాడు, మీరు ఏం గ్రోత్లు చెప్పినా ఏ అభివృద్ధి అన్నా కూడా విద్య లేకుండా ఈ దేశంలో ఏమి జరగదు ఇక్కడ. అదే స్థాయిలో లెనిన్ కూడా ఒకసారి అంటాడు, విద్య అనేది ఒక నిప్పురవ్వ లాంటిది. అంటే ఒక శాస్త్రీయ విద్య, ప్రజాస్వామిక విద్య, మానవీయ విద్య, ఇది నిప్పురవ్వ లాంటిది. ప్రజలు గన్ పౌడర్ లాంటి వాళ్ళు. ఎప్పుడైతే విద్య వచ్చి ప్రజల్లో పడుతుందో ఒక విస్ఫోటనం జరిగి అందులో ఆహుతయ్యేది, బలయ్యేది ప్రభుత్వాలు, రాజ్యమే తప్ప పీడిత ప్రజలు. అందుకోసమే దానికోసం పోరాడాలని ఆయన పిలిపించాడు. ఎట్లొస్తుంది చైతన్యం? అటువంటి విద్య లేకుండా ఏ రకమైన మనం ప్రత్యేకంగా పీడిత వర్గాలకు వేరే భవిష్యత్తు లేదని వీళ్ళందరూ చెప్పుకుంటూ వచ్చారు. కాబట్టి మిత్రులారా, ఇదేదో తరగతి గదుల కోసమో, అఫ్కోర్స్ తరగతి గదుల కోసం పోరాడతాం, అఫ్కోర్స్ మన సౌకర్యాల కోసం పోరాడతాం, టీచర్లు ఇవ్వాలని పోరాడతాం. దుర్మార్గమైన ఎంత దాకా ప్రాబ్లం అయిపోయిందంటే ఇవాళ ఆల్రెడీ ఏంది 2 సంవత్సరాలు అయిపోతుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, 18 నెలలు, ఇంకో 4-5 నెలలు అయితే 2 సంవత్సరాలు అయిపోతుంది. ఇంకొక 2 సంవత్సరాల తర్వాత మూడో సంవత్సరం అంతా మళ్ళీ ఎన్నికలే. ఉన్నది 2 సంవత్సరాలు. చాలామంది అడుగుతున్నారు, ధర్నాలు చేస్తున్నారు సార్ మీరు కాంగ్రెస్కు వ్యతిరేకంగా, 2 సంవత్సరాలు చాలదా? మామూలుగా మన గ్రామాలలో ఒక మెతుకు తీస్తే చాలుతుంది. వాళ్ళ వర్గ దృక్పథం ఎంతో, వాళ్ళ ప్రాపంచిక దృక్పథం ఏమిటో, వాళ్ళు ఎటువైపు నిలబెడుతున్నారు అన్నది ఒక్క మెతుకు తీస్తే తెలుస్తుంది. 2 సంవత్సరాలు ఆగాం, డైలాగులు కొట్టాడు, మేమందరం పోయాం. 10 మంది దేశంలో పేరెన్నికల మేధావులు పోయి రేవంత్ రెడ్డికి భట్టి విక్రమార్క చెప్పాము, చదువును పట్టించుకోండి, తెలంగాణ సమాజం గుర్తుంచుకుంటుంది, మిమ్మల్ని చరిత్ర గుర్తుంచుకుంటుంది, లేకపోతే చరిత్రలో కలిసిపోతారు మీరు అని చెప్తే విని ఎవరో అన్నారు. ఇవాళ చాలామంది అంటున్నారు, వింటున్నారు కదా సార్ వాళ్ళు, కేసీఆర్ విననే లేదు కదా సార్, నియంతృత్వం కదా సార్, వింటున్నాడు, వినేం చేస్తున్నాడు అనేది అసలు ప్రశ్న. అదే ఇందులో ఎవరు అంటారు, సబ్కా సున్నా ఆప్ జో చాహతే ఓ కర్ణ. అంటే పాలక వర్గాలు ఎట్లా అయిపోతున్నాయి అంటే ఇవాళ రేపు సునో, ఎందుకంటే అందరు వింటున్నారు కాబట్టి, అరే వింటున్నారు కదా, మనకు మంచి ప్రజాస్వామ్యమే, అది కూడా వినడమే ప్రజాస్వామ్యం అనే ఒక దశకు మనం చేరుకున్న వాడు చేసుకునేది ఏదైనా చేసుకొని అన్నట్టుగా ఇటువంటి పరిస్థితులలో 15% ఇంతకన్నా ఘోరం ఉంటుందండి? మేనిఫెస్టోలో తామే 15% ఇష్టమని చెప్పి విద్యకు తామే ఉల్లంఘించిన 2 సంవత్సరాలు 2 బడ్జెట్లలో అంటే ఎంత ధైర్యం వాళ్లకు. అసలు వాళ్ళు అప్పుడు కేసీఆర్కు వ్యతిరేకంగా, నియంతృత్వానికి వ్యతిరేకంగా, ప్రభుత్వ విద్య విధ్వంసానికి వ్యతిరేకంగా పౌర సమాజంలో ప్రజా సంఘాలలో వచ్చిన వ్యతిరేకతను సొమ్ము చేసుకున్న కాంగ్రెస్ చాలా మంది అంటారు fascism is greater danger sir. Yes, you know it. Can Congress be an alternative to fascism? ఎన్నికలప్పుడు ఏదో డెఫినెట్గా దిగాం, బస్సులు వేసుకొని దిగాం, బీజేపీని ఓడించమని తెగించాం, ఎవడొస్తాడో చూడండి అని ఓడించండి బీజేపీ, భారతీయ జనతా పార్టీని. ఎన్నికలప్పుడు అలా చేస్తాం. కానీ 5 ఏళ్ళు మళ్ళీ కాంగ్రెస్ని సపోర్ట్ చేయడమే మన లైనా? ప్రజల సెంటర్, ఎవరు సెంటర్, ఎవరు ఈ దేశాన్ని కాపాడగలిగేది? ప్రజలు, ప్రజా ఉద్యమాలు, విప్లవోద్యమాలా, లేకపోతే కాంగ్రెస్ వల్ల? కాబట్టి మిత్రులారా, నేను ఎక్కువ మాట్లాడకుండా విషయం ఏంటంటే ఇప్పుడు విద్యకు సంబంధించి పట్టించుకోకుండా 15% ఇవ్వకుండా సర్కులర్లు తీసుకొచ్చి, అందుకే ఒక కామన్ స్కూల్ దృక్పథం ఉన్న మనం, కామన్ స్కూలే కాదు కామన్ విద్యా విధానం, హయ్యర్ ఎడ్యుకేషన్ కూడా కామన్ ఎడ్యుకేషన్ ఉండాలి, ఒక స్కూల్ ఎడ్యుకేషన్ ఏంటి? అటువంటి దృక్పథం ఉన్న, ఒక ప్రాపంచిక దృక్పథం ఉన్న మనం ఇప్పుడు ఏం చేయాలనో, మధ్యంతరంగా ఏం చేయాలనో, దీర్ఘకాలికంగా ఏం చేయాలనో స్పష్టమైన వైఖరి ఉంది. అందుకోసం వీళ్ళు ఏం చేశారంటే ఇప్పటికి 15,000 స్కూళ్ళల్లో ఇద్దరే టీచర్లు ఇస్తామని సర్కులర్ ఇస్తారండి. ఎంత దమ్ము వాళ్ళకు, విద్యాశాఖ వాళ్ళకు బుద్ధి ఉందా అసలు? 60 మంది విద్యార్థుల తక్కువ ఉంటే ఇద్దరే టీచర్లు ఇస్తామని ప్రొసీడింగ్స్ ఇచ్చి సర్క్యులేట్ చేసి ఏమనుకుంటున్నారు అసలు? అంటే ఈ 15,000 స్కూళ్ళు ఇక మనకు తెలుసు, మనం టీచర్లను కూడా మనకు తెలుసు, ఇద్దరుంటే ఒకరు రారు. ఆ ఒక్కరితో మనం 18 సబ్జెక్టులు చెప్పాలి, 5 తరగతులు చెప్పాలి, 2 ఏళ్ళకు మూతపడతాయి. మూతపడ్డప్పుడు సార్ మూతపడతాను, 20 మంది ఉన్నారు సార్, ఏం చేద్దాం? 10 మంది ఉన్నారు, మీరే చెప్పండి. ఈ 10 మందిని తయారు చేసింది ఎవరు? రేవంత్ రెడ్డి ఇప్పుడు జవాబు చెప్పాలి. అప్పుడే బాగా నేను ఒక్క స్కూల్ మూసివేయమన్నారు. ప్రతి సంవత్సరం 2,000 స్కూళ్ళు, ఇప్పుడు కూడా 1980 స్కూల్ దాకా మూతపడుతున్నాయి. దృక్పథం ఏమిటంటే బడిలో ఉన్న పిల్లలా లెక్క, మనకు గ్రామంలో ఉన్న పిల్లలా లెక్క. గ్రామంలో ఎంతమంది పిల్లలు ఉన్నారో దానికి అనుగుణంగా నువ్వు ఆర్గనైజ్ చేయి నీ ఎడ్యుకేషన్ సిస్టమ్, దానికి అనుగుణంగా స్కూళ్ళను పెట్టు, ఇన్ఫ్రాస్ట్రక్చర్, టీచర్ని. ఆ బడిలో 10 కాదు, ఊళ్ళో ఉండే 50 మందో 60 మందో ఎక్కడికి పోతున్నారు, ఎందుకు పోతున్నారు?
ఈ మౌలిక ప్రశ్న అడగకుండా వాళ్ళు వీడికి తీసుకొచ్చి 10 మందే ఉన్నారు, 5 మందే ఉన్నారు, ఈ నుంచి టీచర్లు వద్దు. ఇది కాదు ప్రాపంచిక, అది రూలింగ్ క్లాస్ ప్రాపంచిక దృక్పథం. వారి ప్రాపంచిక దృక్పథం అంటే అన్ని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులను తగ్గించి మూసేయడమే. ఇంకేముంది సార్, 5గురే ఉన్నారు ఇక్కడ, ఎవరు లేరు. ఎందుకు అలా జరుగుతుంది? 69 లక్షలు తెలంగాణలో ఉంటే 69, 68 లక్షలకు నువ్వు స్కూల్ పెట్టాలి, 68 లక్షలకు నువ్వు ఫెసిలిటీస్ కల్పించాలి, అది నీ బాధ్యత. ఇది యాక్చువల్గా హక్కు, రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్. ఇవాళ చట్టాలను కూడా గౌరవించకుండా ఇవాళ ఇటు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇక్కడ ఆ 69 కాదు 29 లక్షలు, 29 లక్షలు లెక్క కడతావా? 29 లక్షలు ఎవరు తగ్గించారు? అసలు ప్రతి వాళ్ళు ఇక్కడ ఈవెన్ వర్గం కూడా లేదు నన్ను అడిగితే. ధనవంతుల పిల్లలైనా పేదవాళ్ళ పిల్లలైనా అదే మన స్లోగన్, ఒకే పాఠశాల. అందుకోసమే 68 లక్షలకు మీరు అరేంజ్ చేయకపోతే మీరు అసలు సంక్షేమ రాజ్యం కాదు, మిమ్మల్ని ఏమనాలి? ఇప్పటికీ 2400 స్కూళ్ళల్లో బాలికలకు టాయిలెట్స్ లేవంటే ప్రజాపాలన అంటే సిగ్గుందా పాలకులకు? ఇది ఒక్కటి చాలు చెప్పడానికి ఇక్కడ విద్యారంగానికి సంబంధించి ఒక్క టీచర్ ఉన్న స్కూల్స్, ఒక్క గది ఉన్న స్కూల్స్, టాయిలెట్స్ ఉండవు. ఆ టాయిలెట్స్ లేడీస్ టాయిలెట్స్ ఉండవు. ప్రజాపాలన సిగ్గుండాల కొంత చెప్పటానికి వాళ్ళకు, మాది ప్రజాపాలన అని చెప్పటానికి. కాబట్టి మిత్రులారా, ఇటువంటి పరిస్థితులు నేను ఎక్కువ మాట్లాడను, కానీ ఇది ఒక మిలిటెంట్, ఇది ఒక విప్లవకరమైన ఉద్యమం కావాలి, విప్లవ విద్యా ఉద్యమం. ఏదో తరగతి గదుల నుంచి స్టార్ట్ అవుతుంది అఫ్ కోర్స్, కానీ దీని దృక్పథం ఏంటంటే సమ సమాజం. అందుకోసమే సమాన విద్య లేకుండా సమ సమాజం సాధ్యం కాదని సామాజిక విప్లవకారులు ఎప్పుడో చెప్పేశారు. ఈ దేశంలో ఉన్న దుర్మార్గమైన భావజాలాన్ని అంత ఈజీగా మార్చలేరు మీరు. అంత ఈజీగా పోయే భావజాలం కాదు ఇది, తరతరాలుగా యుగ యుగాలుగా వచ్చి ఈ దేశంలో పీడించింది. కాబట్టి దీనికి ఒక పెద్ద ఒక విద్యా ఉద్యమం ఉంటే తప్ప మిగతా ఉద్యమాలు సక్సెస్ కావు అని ఆ రోజు సామాజిక విప్లవకారులు చెప్పారు. కాబట్టి మీరు అందరూ ఇంతమంది ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది ఒక పెద్ద విద్యా ఉద్యమంగా మారాలి. ఇది ఒక దీర్ఘకాలిక దృక్పథం, దీనికి ఒక ప్రాపంచిక దృక్పథం ఉంది. ఆ ప్రాపంచిక దృక్పథమే ఇవాళ మైక్రోగా చెప్పాలంటే 68 లక్షలకు తగిన ఫెసిలిటీస్ కల్పిస్తావా లేదా? అలాగే స్కూళ్ళల్లో 10 మంది 20 మంది కాదు, ఆ ఊళ్ళో ఎంతమంది ఉన్నారు, ఆ తండాలో ఎంతమంది ఉన్నారు, వాళ్ళకు అనుగుణమైన స్కూలు క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తావా లేదా అని అటువంటి ప్రశ్నలు లేవనెత్తు ఇది ఒక పెద్ద ఉద్యమంగా మీరందరూ కనుక కలిస్తే అసలు ఇదే కదా అసలు ఈ ప్రభుత్వాలు. కానీ మనం అంత ఐక్యంగా, అంత యూనిటీగా ఏమైనా డిఫరెన్స్ డిబేట్లు చేసుకోవచ్చు, కానీ ముందుకెళ్ళడం ఎలా అని మనం అటువంటిది చేయవలసిన అవసరం ఉంది.